అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు వైకాపాలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి కొంతమంది వైకాపా నాయకులు కానీ, ఎక్స్ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ తెలుగుదేశంలో చేరడం జరుగుతుంది. వాళ్ళందరూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.
మల్లాపు నాగరాజు, సర్పంచ్ నిడుగుర్తి. వాకాటి బాలకృష్ణారెడ్డి గారు, సర్పంచ్ రాయగుంటపాలెం. ఈదూరు వెంకటాద్రి గారు, ఎక్స్ సర్పంచ్ అండ్ ఎంపీటీసీ.
మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం.
కోట రమేష్ గారు.
అనుభూతి నా 20 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఒక నాయకుడి పట్ల మీరు చూపించే ఆత్మీయత, అభిమానం అది కోట్ల రూపాయల ధనం ఇచ్చినా దొరికేటువంటిది కాదు. కేవలం మీ మీద అభిమానంతో మిమ్మల్ని నమ్మి మా నాయకులు, మా కార్యకర్తలందరూ ఇక మీదట మీ మాట కాదని మీ బాధ్యత ఏదైనా శిరసావహిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.